నమస్తే లక్ష్మి గారు.
నమస్కారం.
జనరల్గా లక్ష్మీదేవి అందరింట్లో ఉండదండి, కొంతమంది ఇంట్లోనే ఉంటుంది. కొన్ని రకాల పనులు చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు అంటారు. అసలు ఎలాంటి పనులు చేస్తే, అంటే ఎలాంటి మనస్తత్వం లేకపోతే ఎలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నిలబడదు?
స్త్రీ చిత్తం పురుషుడు భాగ్యం అంటారు. చిత్తం అంటే మనస్సు. అంటే ఎక్కడైతే స్త్రీ యొక్క మనసు కుళ్ళు కుచితము ఇలాంటివి లేకుండా పైకి బడబడ మళ్ళాగా మాట్లాడే వాళ్ళైతే కనుక ప్రమాదం లేదు, వాళ్ళ దగ్గర లక్ష్మి ఉంటుంది. కొంతమంది కుళ్ళు కుచితాలతో ఉంటారు. ఎక్కడైతే ఎక్కువ నీటిని వృధా చేస్తారో వారి దగ్గర లక్ష్మీదేవి ఉండదు. ఎవరైతే కాలుష్యం అంటే ప్రకృతిని పాడు చేస్తారో వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉండదు. ఎందుకని అమ్మవారు ఏం చెప్పింది మొట్టమొదట? ఓం ప్రకృతి నమః వికృతి నమః విద్య. మొట్టమొదటి ఏం ప్రకృతి నేనే అని చెప్పింది చెప్పింది కదా లక్ష్మీదేవి. అటువంటి ప్రకృతిని పాడు చేసే వాళ్ళ దగ్గర నేను ఉండను అని చెప్పింది. నీటిని విపరీతంగా వాడుతుంటారు. ఒక మగ్గుడయ్యేదానికి ఒక చెంబుడు వాడతారు, లేకపోతే కనుక ఒక బకెట్టుడు వాడుతూ ఉంటారు. అటువంటి వారి దగ్గర లక్ష్మీదేవి ఉండదు అని చెప్పి చెప్పింది. ఎక్కువగా అబద్ధాలు ఆడేటటువంటి వాళ్ళ దగ్గర నేను ఉండను రా అని చెప్పింది. బద్దకస్తుల దగ్గర నేను ఉండను రా అని చెప్పింది. వీరి దగ్గర మాటలు తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర మాటలు తీసుకొచ్చి వీళ్ళ దగ్గర చెప్పేటటువంటి వాళ్ళ దగ్గర నేను ఉండను రా అని చెప్పింది. అదేవిధంగా ఉభయ సంధ్యలు అంటే సూర్యోదయ సూర్యాస్తమయాల్లో పడుకుంటూ నిద్రపోతూ ఉంటారు. అంటే ఉదయం పూటనేమో సూర్యుడు వచ్చి వీళ్ళని లేపుతారు, సాయంత్రం కూడా నేను వెళ్తున్నానమ్మా బాయ్ అని చెప్తాడు, అయినా వీళ్ళు నిద్రపోతూ ఉంటారనమాట. అటువంటి వాళ్ళ దగ్గర నేను లక్ష్మీదేవి నిలవదు అని చెప్పి, నేను ఉండను అని చెప్పి చెప్పింది. గౌరవించాలి. సూర్య సూర్య భగవానుడు వచ్చేటప్పటికి మీరు లేచి రానాయన సూర్యనారాయణ వెలుగునిస్తున్నావా ఈ లోకానికి అని చెప్పి గౌరవించాలి. అదేవిధంగా ఇప్పటిదాకా నాకు వెలుగునిచ్చావు కదా నాయన, నీ కృతజ్ఞతలు అని చెప్పి పంపించారు. అందుకు గాను ఉదయం సంధ్య సాయంత్రం సంధ్యలో దీపారాధన చేయమంటారు. ఉదయ సంధ్యలో అంటే రెండు పూటలా కనీసం ఒక్క పూటైనా సరే ఎవరింటే దీపారాధన ఉండదో ఆ ఇంట నేను లక్ష్మీని ఉండను అని చెప్పి చెప్పింది. లక్ష్మీదేవి ఉండేటటువంటి ఆవాసాలు చెప్పారు కదా మనకి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటానని చెప్పింది? స్త్రీ పాపిటలో ఉంటానని చెప్పింది, ఏనుగు కుంభస్థలంలో ఉంటానని చెప్పింది, గోవు తట్టులో ఉంటాను, పృష్ఠభాగంలో ఉంటాను అని చెప్పింది. తర్వాత మారేడు దళం యొక్క ఈనెలు ఉంటాయి కదా, మారేడు దళంలో ఉంటాను అని చెప్పింది. ఆ లక్ష్మీదేవి ఆవాసాలు ఏవైతే ఉన్నాయో వాటిని గనక గౌరవిస్తూ ఉంటారో వాటి దగ్గర ఉంటాను అని చెప్పింది లక్ష్మీదేవి. అంటే ఇక్కడ లక్ష్మీదేవి మనకేం చెప్తుంది అంటే మనం నిత్యంగా దైనందిన జీవితంలో ఏ విధంగా ఉండాలి అని చెప్పి చెప్పటానికని లక్ష్మీదేవి ఇక్కడ నేను ఉంటాను, ఇక్కడ నేను ఉండను అని చెప్పి చెప్పటం జరిగింది.